కువైటోడు అయితే నా మీదకైతే గొడవకైతే వచ్చాడు. వీడియో ఎందుకు తీస్తున్నావు, నీకు బుద్ధుందా లేదని చెప్పి గొడవకు వచ్చాడు. ఎందుకు జరిగిందంటే మా సార్ అయితే వీడియో కాల్ చేసి మాట్లాడితే నేను మొత్తం చూపించుకుంటా బ్యాక్ కెమెరా పెట్టి వెళ్తా ఉన్నాను. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
అప్పుడు
అలాగే మా సార్ చెప్పిన అయితే సామాన్లు అయితే ఏ అనమాట, ఏమున్నాయో మీకు అయితే చూపిస్తా లాస్ట్.
లో
నేనైతే చెప్పాను వాళ్ళకి, షాప్ గల వాళ్ళకి, మీకు సిమ్ములు పడుతున్నారు కదా ఆ షాప్ గల వాళ్ళే, నేను వీడియో కాల్ మాట్లాడుతూ చూపించినా నాకు తెలీదు ఎక్కడుంది ఆ షాప్ అని చెప్పాను. సరే వెళ్ళు అని చెప్పి అక్కడికి వెళ్తా లొకేషన్ పెట్టుకున్నా.
చెప్పారు.
చూడండి ఎంత బాగుంది, దాన్ని చూస్తా ఉంటే నాకైతే పిచ్చెక్కిపోయింది ఆ వీడియో. మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ లో చెప్పండి. అయితే నేను తోలే కారు నేనే అక్కడ డ్రైవింగ్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను డ్రైవింగ్ కూడా అలాగే చెప్పండి మీరు.
అండి.
చూడండి ఎంత బాగుందో కువైట్ అంతా. ఈ షాపింగ్ మాల్ అయితే సముద్రం ఆనుకొని అయితే ఉన్నది, మీకు కనిపిస్తున్నది కదా సముద్రం కూడా రైట్ సైడ్ లో.
ఈ
నేను ఎప్పుడైనా సరే ఇలాంటి కొత్త కొత్త చోట్లకి వెళ్ళినప్పుడల్లా మీకు వీడియో అయితే నేను పెడతాను.
లో
ఎప్పుడైనా సరే వీడియోలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా వీడియో అయితే తీసుకోండి, ఎందుకంటే కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, ఒప్పుకోరు అనమాట. షాపింగ్ మాల్ లో రిటర్న్ ఇంటికి వస్తా ఉంటే చూడండి ఇక్కడ ట్రైన్ కాని వచ్చింది. ఈ ట్రైన్ లో కూర్చొని పిల్లలు కానీ పెద్దలు కానీ ట్రైన్ లో అయితే జర్నీ చేస్తారు. లోపల ట్రైన్ అయితే చాలా బాగుంది కదా, డ్రైవింగ్ కూడా చేస్తున్నాడు, దీనికి చక్రాలు కూడా ఉన్నాయి. ఆ ట్రైన్ నడిపే అతను ఇతనే అనమాట డ్రైవర్. చూడండి స్టీరింగ్ గానీ బ్రేక్ ఎక్సలేటర్ మొత్తం ఉన్నాయి దీనికి.
ఏ.
ఎవరికైనా అరబీ వస్తే ఇదైతే చదివి నాకైతే చెప్పండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్.